అందరికీ నమస్కారములు. మనం ఈరోజు ప్రతి ఒక్కరు యోగా చేయాలి. యోగా చేస్తేనే మన ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు మన అన్నయ్య వచ్చేసి దాదాపు ఒక 30-40 సంవత్సరాల నుంచి యోగా చేస్తాడు. ఇప్పుడు యోగా గురించి కొద్దిగా ఆయన వ్యక్తిపరంగా ఆయన ఎలా ఆరోగ్యంగా ఉంటారో మీకు వివరించి చెప్తాడు. అన్న, చెప్పండి మీరే.
నేను నిజంగా నాకు శరీరంలో బాగా నొప్పులు ఉండేది. కానీ ఈ యోగా వలన, ఈ ఎక్సర్సైజ్ వలన, ఈ స్కిప్పింగ్ వలన మంచి హెల్త్ పరంగా చాలా మంచిగా ఉన్నా, హెల్తీగా ఉన్నా. నిజంగా వీడికి రాకముందు నేను ఇప్పుడు కట్టె పట్టుకుని నడిచే స్థితి వచ్చు నాకు. ఆ స్థితి ఈ యోగా వల్ల, ఎక్సర్సైజ్ వల్ల, స్కిప్పింగ్ వల్ల నాకు కట్టె పట్టుకుని నడిచే లేకుండా అయిపోయింది. నేను ఇట్లా వండుకుంటూ ఇంకా నా సహోదరులకు, మా కుటుంబంలో కానీ అందరికీ ఇట్లా ఉదయం పూట 2 గంటలు, నేను 6 గంటలకు వచ్చి 7, 8 గంటలు, 2 గంటలు ఎక్సర్సైజ్ చేసి చెమటలన్నీ తీసి మళ్ళా పోయి మంచి నా డ్యూటీ పరంగా కూడా నేను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో 36 సంవత్సరాలు పర్మనెంట్ చేసిన, 4 సంవత్సరాలు టెంపరవరీ చేసిన. అప్పుడు కూడా నేను హెల్త్గానే ఉండేది, హార్డ్ వర్క్ చేసేది చాలా. నిజంగా నాకు ఇది ఈ అలవాటు దేవుడిచ్చిన వరం అని అనుకుంటానా నేను. హెల్త్ పరంగానైతే నాకు ఇంత మంచి ఆరోగ్యంగా ఉంటున్నా నేను కేవలము ఈ ఎక్సర్సైజ్ వల్ల, యోగా వల్ల, ఈ వాకింగ్ వల్ల, ఇవన్నిటి వల్ల నేను మంచి హెల్తీగా ఉన్నా. మీరు కూడా అందరూ ఇది ఫాలో చేసి అందరం ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. ఈ అవకాశం భాస్కర్ గారు కల్పించింది, అందుకు ధన్యవాదాలు.
ఓకే అండి, thank you. అందరూ ప్రతి ఒక్కరు యోగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you అన్న.